Chhattisgarh లో మావోయిస్టులకు ఎదురు దెబ్బ తగిలింది. ఒకే రోజు రెండు భారీ ఎన్కౌంటర్స్ జరిగాయి. 30 మంది మావోయిస్టులు మృతి చెందారు. బీజాపూర్ ఎన్కౌంటర్లో 26 మంది మావోయిస్టులు మృతి చెందారు. ఇక మావోయిస్టుల కాల్పుల్లో జవాన్ అమరుడయ్యాడు. కాంకేర్ జిల్లాలో మరో ఎన్కౌంటర్ జరిగింది. అక్కడ నలుగురు మావోయిస్టులు మృతి చెందారు. భారీగా ఆయుధాల్ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. మావోయిస్ట్ నేత హిడ్మా టార్గెట్ గా ఈ కూంబింగ్ ఆపరేషన్ జరిగింది. 150 గ్రామాలను జల్లెడ పడుతున్నాయి భద్రతా బలగాలు. మావోయిస్టు రహిత భారతే లక్ష్యం అంటున్నారు అమిత్ షా. మావోయిస్టులకు మరోసారి భారీ ఎదురుదెబ్బ తగిలిందని చెప్పాలి. రెండు వేర్వేరు ఎన్కౌంటర్స్ లో 30 మంది మావోయిస్టులు చనిపోయారు. Chhattisgarh లోని బీజాపూర్, దంతెవాడ జిల్లా సరిహద్దులో జరిగిన ఎన్కౌంటర్లో 26 మంది మావోయిస్టులు మృతి చెందారు. బీజాపూర్, దంతెవాడ జిల్లా సరిహద్దుల్లోని గంగలూరు పోలీస్ స్టేషన్ పరిధిలో మావోయిస్టు వ్యతిరేక ఆపరేషన్ కు జాయింట్ టీం బయలుదేరింది. ఆపరేషన్ సమయంలో భద్రతా బలగాలకు మావోయిస్టులు ఎదురుపడ్డారు. ఉదయం 7 గంటల నుండి మావోయిస్టులు భద్రతా దళాల మధ్య నిరంతర కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో 22 మంది మావోయిస్టులు మరణించగా ఘటనా స్థలంలో భారీగా ఆయుధాలు లభ్యమయ్యాయి. మరోవైపు కాంకేర్ జిల్లాలో జరిగిన మరో ఎన్కౌంటర్లో నలుగురు మావోయిస్టులు చనిపోయారు. మావోయిస్ట్ కమాండర్ హిడ్మా లక్ష్యంగా భద్రతా బలగాలు కూంబింగ్ చేపట్టాయి. Chhattisgarh, ఒడిశా, ఆంధ్ర సరిహద్దుల్లో 150 గ్రామాలను జల్లెడ పడుతున్నారు. థర్మల్ ఇమేజల్ అలాగే టెక్నికల్ మ్యాపింగ్ తో హిడ్మా కోసం గాలింపు చర్యలను చేపట్టారు.
बीजापुर दंतेवाड़ा के सीमावर्ती क्षेत्र में आज सुबह से मुठभेड़ जारी था, जिसमें डीआरजी बीजापुर, डीआरजी दंतेवाड़ा, एसटीएफ और कोबरा की संयुक्त टीमें ऑपरेशन पर निकली थी, जिस पर से सुबह 7 बजे से लगातार मुठभेड़ जारी था। इस मुठभेड़ के बाद अभी तक 18 माओवादियों के शव बरामद हुए हैं। इसके साथ में ही ऑटोमेटिक्स और सेमी ऑटोमेटिक हथियार के अलावा कई प्रकार के अन्य हथियार भी बरामद हुए हैं। मुठभेड़ के दौरान डीआरजी बीजापुर का एक जवान शहीद भी हो गया है। अभी लगातार मुठभेड़ जारी है और आगे उसके हिसाब से अपडेट देंगे।
Chhattisgarh ఎన్కౌంటర్ పై స్పందించారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. మావోయిస్ట్ రహిత భారత్ తమ లక్ష్యమని ట్వీట్ చేశారు. మార్చి 31, 2026 నాటికి దేశంలో మావోయిస్టుల ఉనికి లేకుండా చేస్తామని ప్రకటించారు. ఇవాళ జరిగిన భారీ ఎన్కౌంటర్స్ కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మా సీనియర్ కరెస్పాండెంట్ నారాయణ లైవ్ లో అందిస్తారు. నారాయణ,
Chhattisgarh దండకారణ్యం మరొకసారి కాల్పుల మోతతో దద్దరిల్లింది. ఈరోజు ఉదయం 7 గంటల నుంచి భద్రతా బలగాలు ఇటు మావోయిస్టుల మధ్య జరుగుతున్నటువంటి రెండు వేరువేరు ఎన్కౌంటర్లలో 30 మంది చనిపోయారు. బీజాపూర్కు జిల్లాలకు సంబంధించి గంగలూరు పిఎస్ పరిధిలో ఈరోజు ఉదయం 7 గంటల నుంచి కూడా స్థానిక భద్రతా బలగాలు డిఆర్జీకి సంబంధించినటువంటి టీమ్స్ కూంబింగ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నటువంటి సమయంలో మావోయిస్టులకు భద్రతా బలగాలకు మధ్య తారసపడటంతో దాదాపుగా 6 గంటల పాటు హోరాహోరీగా బేకర్ కాల్పులు జరిగాయి. అయితే మారుతున్నటువంటి మృతుల సంఖ్య ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం 25 మంది మావోయిస్టులు మృతి చెందారు. ఒక డిఆర్జీ జవాన్ కూడా మృతి చెందారు. కొంతమంది కూడా గాయపడి ఉండవచ్చు అనేది పోలీసు అధికారులు చెప్తున్నారు. ఇంకా ప్రస్తుతం ఇంకా ఎదురు కాల్పులు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో 2 హెలికాప్టర్ల సాయంతో గాయపడిన వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇంకా కూంబింగ్ ఆపరేషన్ అయితే ప్రస్తుతం కొనసాగుతున్నట్టు ఐజీ ధృవీకరించారు. దీనికి సంబంధించి మృతులు ఎవరైనా కీలకమైనటువంటి నేతలు ఉన్నారనేది గుర్తించే పనిలో ఉన్నారు. మృతదేహాలని ప్రస్తుతం అయితే స్వాధీనం చేసుకున్నారు. ఘటనా స్థలం నుంచి భారీగా పేలుడు పదార్థాలు, వెపన్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇటీవల కాలంలో కాస్త 2 నెలల కాలంలో స్తబ్దుగా ఉన్నటువంటి మావోయిస్టు మూవ్మెంట్కి సంబంధించి భారీ ఎన్కౌంటర్ జరిగిందనేది మనం చెప్పవచ్చు. అమిత్ షా ట్విట్టర్ ద్వారా మరొకసారి భద్రతా బలగాలను ప్రశంసిస్తూ 2026 మార్చి 31 నాటికి ఛత్తీస్గఢ్తో పాటు దేశవ్యాప్తంగా మావోయిస్టుని పూర్తి స్థాయిలో నిర్మూలించడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ఇటు Chhattisgarh, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా వంటి రాష్ట్రాల్లో ఎక్కడ మావోయిస్టులున్నా కూడా పూర్తి స్థాయిలో ఏర్వేస్తాం, భద్రతా బలగాలకు కేంద్ర ప్రభుత్వం నుంచి పూర్తిగా సహకరిస్తామని చెబుతున్నటువంటి నేపథ్యంలో భద్రతా బలగాలు అయితే దండకార్యంలోకి చొచ్చుకొని వెళ్తున్నటువంటి నేపథ్యం.
Yes,
మరో ఎన్కౌంటర్లో కాంకేర్ జిల్లాలో జరిగినటువంటి ఎన్కౌంటర్లో నలుగురు మావోయిస్టులు మృతి చెందారు. రెండు వేరు వేరు ఎన్కౌంటర్లు ఈరోజు మావోయిస్టులకైతే అయితే పెద్ద ఎదురుదెబ్బ జరిగిందనేది మనం చెప్పవచ్చు.
right Narayana.